అండ్ మేడం నమస్తే, welcome to Golden Nest Builders Kurnool. మన కర్నూలు లిమిట్స్లో బళ్లారి చౌరస్తాకు అతి దగ్గరలో ఒక చిన్న ప్లాట్ ఒకటి సేల్కి వచ్చిందండి. ఇది వచ్చేసి టూ సెంట్స్ ప్లాట్, ఇరవై రెండు ఇంటూ నలభై సైజులో ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ అండి. సరౌండింగ్ అంతా కూడా హౌసెస్ నిర్మించి ఉన్నారు. మన చెన్నమ్మ సర్కిల్ నుంచి మీకు ప్లాట్కు రూట్ ఎలా వెళ్ళాలి అనేది కూడా నేను చూపిస్తూ ఇదంతా చేస్తున్నాను. మీకు వర్కౌట్ అవుతుంది అనుకుంటే గిన మీరు ట్రై చేయండి. కొంచెం టౌన్కి దగ్గర అవుతుంది. ఎక్కడెక్కడో కర్నూలు నుంచి దాదాపుగా చిన్న టేకూరు, ఇటు నంద్యాల రోడ్లో వెళితే ఓర్వకల్లు, హుస్సేనాపురము, అంత దూరంలోనే పదకొండు లక్షలు, పన్నెండు లక్షలు ఆ రేంజ్ బడ్జెట్లో పెట్టి కూడా ప్లాట్స్ తీసుకుంటున్నారు చాలామంది. అంటే ఈవెన్ నందికొట్కూరు రోడ్డు చూసుకుంటే కూడా సుమారుగా ఎల్లమ్మ టెంపుల్, మిలిటరీ కాలనీ అంత దూరం వెళ్ళినా కూడా మీకు ఒక చిన్న ప్లాట్ తీసుకోవాలన్నా కూడా around twenty lakhs, twenty five lakhs పెట్టవలసి వస్తుంది. ఈవెన్ ఈ త్రీ రోడ్స్ కూడా అంతే హై డిమాండ్ ఉన్న ఏరియాస్ కూడా. అండ్ ఇది వచ్చేసి టౌన్ లిమిట్ పరిధిలోనే ఉంటుందండి, మున్సిపాలిటీ కార్పొరేషన్ లిమిట్లో ఉంటుంది. శివప్ప నగర్ అని చెప్పి అంటారు. మన చెన్నమ్మ సర్కిల్ నుంచి స్ట్రైట్ వే వస్తే సుంకులమ్మ టెంపుల్ నుంచి మీకు ప్లాట్ అక్కడ దగ్గర అవుతుందండి. అరౌండ్ బళ్లారి చౌరస్తా నుంచి మహా అయితే ఒక one point five K M, two K M బిలోనే ఉంటుంది. టౌన్ పరిధిలో మున్సిపాలిటీ వాటర్ వస్తాయి, అన్ని రకాల సౌకర్యాలు కూడా ఉంటాయి. ఇట్లాంటి ప్లాట్ ఏమన్నా మీరు ట్రై చేస్తున్నట్టయితే కనుక ఈజీ మెజర్మెంట్, కొంచెం చిన్న మిడిల్ క్లాస్ వాళ్ళకి సరిపోయే ప్లాటు. ప్లాట్ కాస్ట్ వచ్చేసి పదహైదు లక్షలు చెప్తున్నారండి. అంటే మనకు సెంటు ఒక ఏడున్నర ఏడున్నర లక్ష రూపాయలు పడుతుంది. రెండు సెంట్ల ప్లాట్కి ఫిఫ్టీన్ ల్యాక్స్ అట్లా అవుతుంది. వర్కౌట్ అవుతుంది అనుకుంటే కనుక ట్రై చేయండి. కొంచెం ఈజీ బడ్జెట్ ప్లాట్. ప్లాట్ ఏదైనా మీరు విజిట్ చేసి చూడాలనుకుంటే కూడా డైరెక్ట్గా నేను చూపించే రూట్లోనే మీరు వెళ్ళి చూసి చెక్ చేసుకోవచ్చు. నచ్చింది అనుకుంటే గిన ఓనర్తో మిగతా ప్రైస్ వివరాలన్నీ కూడా మాట్లాడుకోవచ్చు. అండ్ రేటు కొంచెం పెద్ద నెగోషియేషన్ ఏముండదండి, దానితో టౌన్లోనే కదా, ఈజీగా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. Ready to move, municipality water tax కట్టుకుంటే రిలీజ్ అయిపోతుంది. కన్స్ట్రక్షన్ చేసుకోవాలన్నా కూడా సరౌండింగ్ అంతా హౌసెస్ ఉన్నాయి. సో మీకు వర్తి అనిపిస్తే కనుక డిస్క్రిప్షన్లో మా కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, కాల్ చేయగలరని కోరుతున్నాను. Thank you so much అండి.